జై శ్రీమన్నాారాయణ శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము పంతొమ్మిదవ శ్లోకము హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీంచైవా అనునాదయన్ సంజయుడు ధృతరాష్ట్రుడితో చెబుతూ ఉన్నాడు రాజా పాండవ పక్షములో ఉన్నటువంటి వీరులంతా వారి వారి శంఖములను ఒక వరుస క్రమములో పూరించటం వలన వచ్చినటువంటి ధ్వని భూమి ఆకాశములన్నింటినీ కూడా ప్రతిధ్వనింపచేసి దుర్యోధనాదుల యొక్క హృదయములను అదరగొట్టాయి అంటూ సంజయుడు చెబుతూ ఉన్నాడు ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం బలమైన సంకల్పముతో క్రమశిక్షణతో మంచి పనులను చేస్తూ ఉందాం మనం చేసేటటువంటి మంచి పనుల ప్రభావము ప్రపంచమంతా వ్యాపించి లోక కళ్యాణ కారకమవుతుంది మన పనులను నిరోధించాలి అని అనుకునేటటువంటి వారి యొక్క హృదయాలను అదరగొడుతుంది మన సంకల్పమే హృదయాన్ని వ్యదారయత్ నభశ్చ పృథివీంచైవ తుములోప్యనునాదయన్ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయ పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృతర నరోమం దీం సరస్వతీ వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శవనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షి నరేంద్ర వామనుడు బలిచక్రవర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ బలి నువ్వు మూడు అడుగుల నేల ఇస్తే చాలు నాకు ఈ విశ్వాన్నంతటిని కూడా ఇచ్చినట్టే అంతేకాకుండా ఓ రాజా యావంతో విషయా ప్రేష్టా త్రిలోక్యాం అజితేంద్రియం నా శక్నువంతితే సర్వే నృప అంతేకాకుండా ఇంద్రియ నిగ్రహము లేని వానికి ఈ మూడు లోకాలలో ఉన్నవన్నీ ఇచ్చినా వాడికి తృప్తి కలగదు ఈ మూడు లోకాలలో ఉన్నవన్నీ కలిసి కూడా వాడిని తృప్తిపరచలేవు ఇంద్రియాలు ఈ లోకములోని విషయాలను ఎంత అనుభవించినా ఇక చాలు అని అనవు అయితే ఇంద్రియాలను జయించలేనటువంటి వానికి మూడు లోకాలలో ఉన్న విషయాలు అన్నీ కలిసి కూడా వాడిని తృప్తిపరచలేవు రాజా మూడు అడుగులతో మూడు అడుగుల నేలతో నేను కనుక తృప్తి పడకపోతే ఒక ద్వీపాన్నంతటిని కూడా నువ్వు నాకు ఇచ్చిన ఇక నేను తృప్తి పడనే పడను ఒక ద్వీపాన్ని పొందితే ఏమనిపిస్తుంది అప్పుడు ఇంకొక ద్వీపం కావాలి అని అనిపిస్తుంది అయితే పో రాజా చక్రవర్తి గయుడు లాంటి మహారాజులందరూ సప్త ద్వీపాలపైన ఆధిపత్యాన్ని పొంది కూడా తృప్తి పొందలేదు అంటే వారి ఆశకు అంతమును పొందలేకపోయారు అంటూ వామనుడు బలిచక్రవర్తితో మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ కృష్ణో రక్షతునో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం कृष्णेनामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्ण संरक्ष मां श्रीमद्भगवद्गीता वकटव अध्यायमु पन्दोमिदवश्लोकमु सघोषो धार्तराष्ट्राणां हृदयानि व्यदारयत। नभश्च पृथिवीञ्चैव तुमुलोऽपि अनुनादयन् सघोषो धार्तराष्ट्राणां हृदयानि व्यदारयत। नभश्च पृथिवीञ्चैव तुमुलोऽप्यनुनादयन् श्रीमन्नारायण करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्रीमन्नारायण